హాయ్ సార్, నా పేరు పేలపూడి శివబాబు, టాటా డ్రైవర్ నేను.
హాయ్ సార్, నా పేరు ఏఎంఎన్ గోపి. నేను సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు చదివాను. తర్వాత డ్రాప్ అయ్యాను సార్. ఇప్పుడు నేను ఆటో తీసుకున్నాను, ఆటో నడుపుకుంటున్నాను సార్.
హాయ్ సార్, నా పేరు యలవర్తి రమేష్ సార్. నేను చింతమూడి నుంచి వచ్చేవాడిని. నేను విజ్ఞాన్ యూనివర్సిటీలో టీచింగ్ అసిస్టెంట్గా చేస్తున్నాను సార్. సార్
నమస్తే సార్, ప్రసాద్ గుంటూరు, గుంటూరు కూడా సార్. ప్రస్తుతానికైతే కర్ణాటకలో అదానీ గ్రూప్లో పనిచేస్తున్నాను సార్. కర్ణాటక అదానీ గ్రూప్లో పనిచేస్తున్నాను.
హాయ్ సార్, నా పేరు బోర్గడ్డ సతీష్ బాబు. ప్రస్తుతానికి వ్యవసాయం చేస్తున్నాను.
మ్యారేజ్ అయింది సార్, ఒక బాబు. వైఫ్ మిస్సెస్ అయితే హౌస్ వైఫ్ సార్.
హాయ్ సార్, నా పేరు బోర్గడ్డ సతీష్ బాబు. నేను వ్యవసాయం చేస్తున్నాను ఇక్కడ. మా పెళ్ళి అయిపోయింది, ఒక పాప.
నమస్తే సార్, నా పేరు పెసర్లాంగ్ గోపి, చింతమూడి నుంచి వచ్చేవాడిని. కార్ డ్రైవర్గా చేస్తున్నాను సార్. పెళ్ళైంది, ఇద్దరు పాపలండి. ఏమండి? చేశాను చేశానండి చేశాను. అంటే ఆయన చనిపోవడం వల్ల మానేశాను. అవును సార్, అవును సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ సార్, నా పేరు నక్క విజయసాగర్ బాబు, జోలపల్లి సార్. జేసీబీ ఉంది సార్, ఒక పాప.
సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్, నా పేరు చిన్నబ్బాయి సార్, ఆమదాలంక ఇండియన్ రైల్వేలో వర్క్ చేస్తున్నాను sir. Marriage one year one and half year అవుతుంది సార్. బాబు six months sir.
Good morning sir, నా పేరు దోవా వంశీ, జోలపాలెం సార్. నేను రేపల్లె బ్లడ్ బ్యాంక్లో వర్క్ చేస్తాను సార్. రేపల్లె గవర్నమెంట్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్లో వర్క్ చేస్తాను సార్. ఓకే సార్. పెళ్ళి అవ్వలేదు సార్ నాకు.
నా పేరు Dova Chandrababu sir, Andhra Pradesh civil supply corporation electrical engineer sir, Kadapa sir. నాకు ఇంకా మ్యారేజ్ కూడా అవ్వలేదు సార్.
నమస్తే సార్, నా పేరు గురిందపల్లి అభిలాష్, గుంటూరు గుడి నుండి వస్తున్నాను సార్. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను sir. Women and child welfare మహిళా శిశు సంక్షేమ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా చేస్తున్నాను సార్. నాకు వన్ అండ్ హాఫ్ మహిళా శిశు సంక్షేమ శాఖ గుంటూరు సార్, ఐసిడిఎస్ దానిలో జూనియర్ అసిస్టెంట్గా చేస్తున్నాను సార్. నాకు one and half year marriage అయ్యి ఒక బాబు సార్, బాబు ఫిఫ్త్ మంత్.
నమస్తే సార్, నా పేరు నాగిడి శ్రీనివాస్ సార్, ఆముదార్లంక. ప్రస్తుతం నేను own work sir, farming and travels చేస్తున్నాను. నాకు ఇద్దరు అబ్బాయిలు సార్. లెవెన్ లెవెన్ ఇయర్స్ అయిపోతుంది మ్యారేజ్ అయ్యి, ఇద్దరు అబ్బాయిలు.
సార్ నమస్తే సార్, నా పేరు భూపతి గోపిరాజు. కా జువ్వలపాలెం మాది. కార్ ట్రావెలింగ్ అన్నాను, ఈవెంట్స్ అలా చేసుకుంటాను జువ్వలపాలెంలో.
హాయ్ సార్, నమస్తే సార్. నా పేరు ఆలూరు సతీష్. నేను బీటెక్ చేశాను sir. Civil construction own business చేస్తాను సార్. ఉండేది విజయవాడ సార్. వైఫ్ అయితే హౌస్ వైఫ్ సార్, ఇంట్లో ఉంటుంది. మ్యారేజ్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది సార్. ఒక బాబు sir.
Sir, very good afternoon. So myself, Nagaraju Mandava from Amadar Lanka. Uh, now I am into working into airline industry in Vizag. I have one kid. Uh, my name is, my uh, wife name is Ramya. Now he is uh, working as a uh, same uh, you know same industry, like travel industry. Thank you.
Hi sir, good afternoon. Nagidi Chanakya sir, Amudalalanka. Repalle government hospital E C technician చేసాం సార్ కొంతమంది. ఇప్పుడు ప్రజెంట్ కార్ ట్రావెల్ సార్. Marriage sir, ఇద్దరు పిల్లలు సార్.
నమస్కారం సార్, నా పేరు జొన్న వెంకటేశ్వరరావు, జువ్వలపాలెం నుంచి వచ్చేవాడిని. నేను ఇంజనీరింగ్ చేస్తున్నాను సార్ ఫార్మస్యూటికల్లో. మ్యారేజ్ అయింది, ఒక పాప సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ సార్, నా పేరు నిమ్మగడ్డ కిరణ్ సార్. ఇక్కడ పెదలంక నుంచి వస్తాను నేను. ఎంటెక్ కంప్లీట్ అయిపోయింది, పిహెచ్డి పర్సీయింగ్ ఉన్నాను. థీసిస్ సబ్మిషన్ చేస్తే కంప్లీట్ అవుతుంది. జేఎన్టీ హైదరాబాద్లో అసిస్టెంట్ ప్రొఫెసర్.